అసలు ఈ ప్రొసీజర్లో బెనిఫిట్స్ ఏంటి మ్యామ్?
ఈ ప్రొసీజర్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బెనిఫిట్ ఏంటంటే, ఇది 80% ఆఫ్ the problems మనకి నాన్ సర్జికల్ మెథడ్తో ట్రీట్ అయిపోతాయండి. డే కేర్ ప్రొసీజర్స్, రెస్ట్ అవసరం లేదు, వాళ్ళ డైలీ రూటీన్ ఏం హ్యాంపర్ అవ్వదు, అపాయింట్మెంట్ బేస్డ్, ఒక 3-4 డేస్ అటు ఇటు అయినా పర్వాలేదు, ఫ్లెక్సిబుల్ అపాయింట్మెంట్స్ ఉంటాయి. సెకండ్ ఏంటంటే వాళ్ళకు ఉన్న symptoms almost 70 to 80% of the symptoms వాళ్ళకి ట్రీట్ అయిపోతాయి. సో లైక్ మీకు డ్రైనెస్ ఉన్న వాళ్ళకి vaginal లూబ్రికేషన్ పెరుగుతుంది, మీకు రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి తగ్గుతుంది, ఎందుకంటే ఇది బ్యాక్టీరియల్ ఫ్లోరా అది ఇంప్రూవ్ చేస్తుంది, మీకు బ్లడ్ సప్లై ఇంప్రూవ్ చేస్తుంది. మీకు repeated or continuous vaginal discharge అని కొంతమంది కంప్లైంట్ చేస్తారు, మీకు అది తగ్గుతుంది. సో ఇవన్నీ మీకు రీజువినేషన్ అంటే మీకు మళ్ళీ పేషెంట్స్కి ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది. కొంతమందికి కొన్ని కొన్ని దీనివల్ల ప్రాబ్లమ్స్ వల్ల సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్ళడానికి ఇబ్బంది ఉంటారు. అప్పుడప్పుడు పేషెంట్స్ వస్తారు, మేడం మేము హజ్కి వెళ్ళాలి, మాకు ఇలా ప్రాబ్లం ఉంది, మాకు అక్కడ బాత్రూమ్స్ ఉండవు ఎలా అని. సో వీళ్ళకి సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్ళే ఇన్హిబిషన్స్ అవి పోతాయి. సో వాళ్ళకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్టప్ అవుతుంది. అండ్ వాళ్ళు చాలామందికి సెక్షువల్ గ్రాటిఫికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఇవి some of the major advantages ఈ ప్రొసీజర్స్కి.